హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు meesho నుంచి మంచి రివ్యూతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. ఏంటా అనుకుంటున్నారా? ఈ రోజుల్లో పార్లర్కి వెళ్తే ఐబ్రోస్కి, అప్పర్ లిప్కి, లోయర్ లిప్కి, ఫోర్ హెడ్కి చాలా ప్రైస్ అయితే తీసుకుంటున్నారు కదండి. వీటన్నిటికీ మనం ఒక టూ హండ్రెడ్ అయితే ఒక్కసారి ఇన్వెస్ట్ చేస్తే minimum six months to one year వరకు అయితే యూజ్ అవుతుందండి. చాలా బాగుందండి క్వాలిటీ అయితే. ఇది నేనైతే సెకండ్ టైం అయితే ఆర్డర్ చేసుకున్నానండి. నాకైతే వన్ ఇయర్ అబోవ్ అయితే వచ్చిందండి. ఇది క్వాలిటీ అయితే చాలా బాగుందండి. దీన్ని మనం ఒక హాఫ్ అన్ అవర్ ఛార్జ్ చేస్తే మనకి ఒక టూ మంత్స్ వరకు వచ్చేస్తుందండి. క్వాలిటీ అయితే ప్రీమియం క్వాలిటీ అండి. చాలా మందికి అయితే ఐబ్రోస్ చేయించుకునేటప్పుడు పెయిన్ కానీ వాచిపోవడం కానీ అలా జరుగుతుంది కదా. దీన్ని యూజ్ చేస్తే పెయిన్ రిలీఫ్ అండి. పెయిన్ అనేది ఒక వన్ పర్సెంట్ కూడా ఉండదండి. ట్రస్ట్ మీ అండి, చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇది వచ్చేసి ఆ upper lips, lower lips, four హెడ్కి use చేసుకోవచ్చండి. ఇట్లా సూదిగా ఒకటైతే ఉంది కదా, అది ఐబ్రోస్కి అయితే యూజ్ చేసుకోవచ్చు. ఇది ఐబ్రోస్కి అండి. మనకి దీంట్లోకి హెయిర్ అనేది వస్తుంది కాబట్టి హెయిర్ రిమూవ్ చేసుకోవడానికి చిన్న బ్రష్ అనేది కూడా ఇచ్చారండి. దీని లింక్ కావాలంటే కింద డిస్క్రిప్షన్లో అయితే ఇచ్చానండి, చెక్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. Thank you.